Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, నవరాత్రులు వచ్చేసాయి కదండి. నవరాత్రుల్లో మాకు పల్లకీ సేవలు ఉంటాయండి. మూడు గుడుల్లో ఉంటాయి. మహాలక్ష్మమ్మ గుడి అండ్ శివాలయము మరియు గంగమ్మ గుడి. ఈ మూడు గుడుల్లో నవరాత్రుల సందర్భంగా పల్లకీ సేవలు ఉంటాయి. మేమందరం కలిసి ఉభయం చేస్తామన్నమాట. కొన్ని కుటుంబాలు కలిసి అన్నమాట, మా వీధిలో వాళ్ళమి. ఇద్దో దానికోసము నెల్లూరుకి వచ్చామండి. ఏమేం సామాన్ కావాలి అనేసి ఈ త్రీ డేస్కి సంబంధించినటువంటి వస్తువులన్నీ నెల్లూరులో తీసుకుంటాం మేము. ఇదో బయలుదేరి వచ్చాము. ఇక్కడ ఏమున్నాయంటే కప్పులు మరియు ప్లేట్లు, ఇవి తీసుకుందామని వచ్చాము. ప్లేట్స్ అంటే ప్రసాదాలు పెట్టేదానికి ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ ప్లేట్లు తీసుకుంటానికి నాలుగైదు షాపులు తిరిగామండి. నెల్లూరులో టౌన్ హౌస్ పేటలో ఉన్నాయి ఈ షాపు. ఈ నాలుగైదు షాపుల్లో ఒకే రేటు, ఎక్కడికి వెళ్ళినా కూడా రేట్ అదే ఉందండి. ఏం మార్పులు లేవు, చేర్పులు లేవు. అందువల్ల ఒక షాప్ను చూస్ చేసుకున్నాము. ఈ షాప్లో తీసుకుంటున్నాము అన్నమాట. ఈ షాప్లో కప్పులే కాదు, ఐస్ క్రీమ్ కప్పులు, బిర్యానీ కప్స్, తర్వాత ప్లాస్టర్లు, టేప్సు, టిష్యూ పేపర్సు అన్నీ అన్ని రకాలు ఉన్నాయండి. దారాలు అన్నీ మనము ఇక్కడ తీసుకున్నాము. ఈ ప్లేట్లు ఈ మొత్తం కలిసి సెవెన్ హండ్రెడ్ ప్లేట్లు తీసుకున్నామండి. ఏడు వందలు అంటే మూడు గుళ్ళకి సంబంధించినటువంటి ప్లేట్సు. తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరాము. చిన్న బజార్లు అండి ఇది. చిన్న బజార్లో హోమంకు సంబంధించినటువంటి సామాన్లు ఇక్కడ దొరుకుతాయి. ఓన్లీ హోమానికే కాదండి, మన పెళ్లి కార్యక్రమాలు, ఎటువంటి కార్యక్రమాలు జరిగినా, పెళ్లి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలకి, అశుభ కార్యక్రమాలకి అన్నిటికీ ఇక్కడ మనము పట్టి తీసుకెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చేస్తారు. పట్టి తీసుకెళ్ళకపోయినా మనము ఏ కార్యక్రమానికి వచ్చామో చెప్తే చాలు, హోమానికి కానీ ఏదైనా వాళ్ళే ఇచ్చేస్తారు. అవి తీసుకున్నామండి. చూడండి, ఇక్కడేను షాపు, అన్నీ ఉంటాయి. కుంకుమ, అసలు హోమానికి సంబంధించినటువంటి అన్ని వస్తువులు ఉంటాయండి. గుడికి సంబంధించినవి, ఏ కార్యక్రమానికంటే పెళ్ళికి, వివాహానికి సంబంధించినవి కావాలన్నా కూడా దొరుకుతాయి. చూడండి, అన్ని సమిధులు మొత్తం ఉంటాయి, టెంకాయలతో సహా. తర్వాత అక్కడి నుంచి బయలుదేరేసాము. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అయిపోయిందండి, ఒకటి ముక్కలైంది టైము. సరే మురళీకృష్ణకి వెళ్ళాము ఇక్కడ ఆఫ్టర్నూన్ ఫుడ్ తినడానికి. ఇంతకుముందు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం తిన్నాను మురళీకృష్ణలో. వెజ్ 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 తీసుకున్నామండి. ఎందుకంటే మనము పూజా సామాగ్రి అవి తీసుకుంటున్నాం కాబట్టి ఓన్లీ వెజ్ తీసుకుంటే మంచిదని. చాలా ఫుల్ రష్గా ఉంది మురళీకృష్ణలో. చాలా రోజులుగా తిన్నాను, ఫుడ్ బాగా టేస్టీగా ఉంది. ఫుడ్లో ఏం మార్పు లేదండి. అప్పుడు తింటే ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది.
ఇక్కడ భోంచేసేసుకున్నాము. భోంచేసుకొని తర్వాత అయితే ఫుల్ క్రౌడ్ అండి ఇక్కడ. మేము కరెక్ట్గా ఒకటి ముక్కాలకి వచ్చాం కదా, ఆ టైంలో ఎక్కువ బిజీగా ఉంటుంది. ఆ ఫుడ్ తినేసిన తర్వాత మార్కెట్ దగ్గరికి వచ్చాము. రేపు మనకి ఉభయానికి సంబంధించినటువంటి రెండు గుమ్మడికాయలు కావాలి మనకి. ఆ గుమ్మడికాయలు రెండు తీసుకున్నాము. మన ఇంట్లో కూడా ఒకటి తీసుకున్నాను విజయదశమి రోజు కొట్టడానికి. ఆ తర్వాత అక్కడి నుంచి శుభమస్తు షాపింగ్ మాల్కి వచ్చాము. ఎందుకంటే అమ్మవార్లకి చీరలు కావాలి కదా, మూడు గుడుల్లోని అమ్మవార్లు మరియు ఉత్సవ విగ్రహాలకి, అంటే ప్రతి గుడికి రెండు చీరలు చొప్పున మూడు గుళ్ళకి ఆరు చీరలు కావాలి. పోలేరమ్మ గుడి ఉంది మళ్ళీ, ఆ పోలేరమ్మ గుడి దగ్గర కూడా ఒక చీర కావాలి. మొత్తం ఏడు చీరలు. స్వామివారికి పంచెలు కూడా కావాలి. కానీ ఇక్కడ ఓన్లీ చీరలే ఉంటాయి, అంటే పంచెలు ఇక్కడ బాగుండవు, చీరలు తీసుకున్నాము. ఫుల్ రష్గా ఉందండి. ఇవి నవరాత్రులు కదా. ఇవి మూడు చీరలు మాత్రం శుభమస్తు షాపింగ్ మాల్లో తీసుకున్నాము. చూడండి ఎలా ఉన్నాయో, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయనేది. ఈ మూడు చీరలు శుభమస్తులో తీసుకున్నాము. ఇంకా మిగతావి ఇక్కడ నచ్చలేదు మాకు. తర్వాత ఇది సిఎంఆర్ షాపింగ్ మాల్ అండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మూ మిగతా నాలుగు చీరలు ఇక్కడ తీసుకున్నాము. చూడండి, ఒకటి వైట్ సరస్వతి అలంకారంలో గంగమ్మకి కట్టడానికి అది. ఈ మూడు ఉత్సవ విగ్రహాలు కట్టడానికి మొత్తం ఏడు చీరలు. అక్కడ మూడు, ఇక్కడ నాలుగు తీసుకున్నాము. అయితే చాలా రష్గా ఉన్నాయండి ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా. ఎందువల్లంటే నవరాత్రుల సందర్భంగా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. తర్వాత గంగమ్మ గుడిలో డైలీ యూజింగ్కి అమ్మవారికి చీరలు కడతారు కదా, కట్టినప్పుడు వడ్డానము బాగా పాడైపోయిందని చెప్పేసి ఆ స్వామివారు మమ్మల్ని అడిగారు. మార్నింగ్ వెళ్ళాం మేము గుడికి. వెళ్ళినప్పుడు ఒక వడ్డాణం తీసుకొస్తారని అడిగారు. సరే, నేను మా మామ కలిసి ఈ వడ్డాణం తీసుకున్నామండి. రేపు గంగమ్మ గుడిలో ఇచ్చేస్తాము ఉభయం అప్పుడు. తర్వాత ఫ్రూట్స్ తీసుకున్నాము. కానీ అక్కడ తీసుకునేటప్పుడు షూట్ చేయలేదు, వీలు కాలేదు, అందుకని ఇంటికి వచ్చి చూపిస్తున్నాను. అభిషేకానికి పంచామృతం కావాలి కదా, అందుకు తమలపాకులు కూడా తీసుకున్నాము. ఇదో చూడండి ఫ్రూట్స్, దానిమ్మ, యాపిల్స్, కమలాలు ఇవి తీసుకున్నాము. కానీ అక్కడ మాకు మేము కొనింది ధాన్యములు మిస్ అయిపోయాయండి, వేరే వాళ్ళకి వెళ్ళిపోయాయి. వాళ్ళు కొనినవి మాకు వచ్చాయి, మిగతా అన్నీ వచ్చాయి. కానీ ధాన్యములు ఒకటే మిస్ అయిపోయాయి. చాలా బాధగా ఉంది, ఎందుకంటే మంచి కాస్ట్లీలో తీసుకున్నాం మేము ధాన్యములు. టూ ఫిఫ్టీ అంట కిలో, ఫైవ్ హండ్రెడ్ పెట్టి ధాన్యములు తీసుకున్నాము. వాళ్ళు ఎవరో చిన్ని కాయలు, ఇవి half kilo two one kilo తీసుకున్నారు కానీ చిన్న కాయలు అవి మాకు వచ్చాయి.
ఇదిగోండి వెజిటేబుల్ రైసు లేదా కొబ్బరి అన్నం చేయడానికి క్యారెట్, పచ్చిమిరపకాయలు, అల్లం కూడా తీసుకున్నాము. మార్కెట్కి వెళ్ళాము, అక్కడ కూడా షూట్ చేయలేదు కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత తీస్తున్నాను. నిమ్మకాయలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇదిగో నిమ్మకాయలు కూడా తీసుకున్నాము. ఈ నిమ్మకాయలు ఎయిట్ హండ్రెడ్ పడ్డాయి, రెండు వందలు రెండు వందల నిమ్మకాయలు వచ్చి. నవరాత్రులు కదా, అందుకే నిమ్మకాయలు చాలా కాస్ట్ పెట్టేస్తున్నారు. ఎక్కడ చూసినా నాలుగైదు షాపులు తిరిగి చివరికి ఒక చోట కొన్నాము. Thank you watching for Venkat don.